హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటని అనుకుంటున్నారా? DSC అభ్యర్థులు రోడ్ల మీద ఎక్కి ధర్నాలు చేసి మాకు DSC కావాలి, DSC కావాలని చెప్పి కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నామండి. అలాంటి శుభవార్త ఈ రోజైతే DSCకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ప్రభుత్వంలో మాకు ఒక్క DSC కూడా పడలేదండి. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితే మాకు మొదటి సంతకమే DSC మీద పెట్టి DSC నోటిఫికేషన్ ఇస్తానని చెప్పారు. సో కొన్ని అవాంతరాల వల్ల అయితే ఆయన అయితే DSC నోటిఫికేషన్ ఇవ్వకపోవడం అయితే జరిగిందండి. సో అవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయండి. ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. సో ఆయన అయితే ఈ రోజు అయితే ఆయన పుట్టినరోజు సందర్భంగా మాకైతే DSC నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగిందండి. చాలా పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలండి ఇది. కాకపోతే మాకేంటంటే ఇప్పుడు ఎగ్జామ్ టైమింగ్ వచ్చేసి, చదవాల్సిన టైమింగ్ వచ్చేసి పరీక్షకి ఇప్పుడు ప్రస్తుత నోటిఫికేషన్కి ఉన్న గ్యాప్ వచ్చేసి మాకు ఫార్టీ ఫైవ్ డేసే ఇచ్చారండి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మేము ఎలా చదవాలి, ఎలా రివిజన్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఒక ప్రణాళిక అనేది ఏర్పాటు చేసుకుని దాని ప్రకారంగా మేమైతే ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వాలండి. అలాగే మేము చేయవలసిన ఇంకొక పని ఏంటంటే ఎగ్జామ్కి మేము ఆన్లైన్కి అప్లై చేసుకునేటప్పుడే మా సర్టిఫికేట్స్ కానీ అన్నీ కూడా, మా ప్రూఫ్స్, ఇన్కమ్, క్యాస్ట్ ఇవన్నీ కూడా మేమైతే ఇప్పుడే అప్లోడ్ చేయవలసి ఉంటుందండి ఆన్లైన్లోని. ఇది వరకు అయితే ఎగ్జామ్లో క్వాలిఫై అయిన తర్వాత ఈ సర్టిఫికేట్స్ అన్నీ పట్టుకుని వెరిఫికేషన్కి అయితే వెళ్ళేవారంటండి. ఇప్పుడైతే స్కూల్ రీఓపెనింగ్ కల్లా మేమైతే పోస్టింగ్ ఇస్తాము అని చెప్పడం వల్ల ఇప్పుడు ఏంటంటే మేము అవన్నీ కూడా ఇప్పుడే అవన్నీ కూడా మేము ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవాలండి. అందరం కూడా DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్ అని, ఇన్కమ్ సర్టిఫికెట్ అని, ఇలా ఇంకా కొన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయండి, స్టడీ సర్టిఫికెట్స్ ఇంక ఇవన్నీ కూడా. వాటి కోసం అయితే ఇప్పుడు మేము ప్రజెంట్ భీమవరంలో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు వీటన్నిటి కోసం నేను ఇప్పుడు మా విలేజ్ అయితే పరిగెత్తుకెళ్ళాలి, అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇప్పుడు నేను చదవాలంటే ఫార్టీ ఫైవ్ డేసే ఉంది. ఫార్టీ ఫైవ్ డేస్లో పిల్లల్ని చూసుకుంటూ DSCకి ప్రిపేర్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఎంతోమంది కోచింగ్లకి వెళ్ళి అక్కడ నైట్ నిద్ర లేకోకుండా ఇంకా నోటిఫికేషన్ ఇవ్వకముందే వాళ్ళు కోచింగ్ తీసుకుంటూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అయితే చాలామందే ఉన్నారండి. ఇంట్లో ఉంటూ పిల్లల్ని చక్కబెట్టుకుంటూ నేనైతే ఇప్పుడు DSCకి ప్రిపేర్ అవ్వాలండి. ఫార్టీ ఫైవ్ డేస్ మాకు చాలా విలువైనవి, ఇంకేంటంటే చాలా కష్టతరమైనవి కూడా. ఎందుకంటే చాలా సిలబస్ ఉంది. ఈ సిలబస్ అంతా కూడా ఫార్టీ ఫైవ్ డేస్లో కవర్ చేసుకురావాలంటే ఇది మామూలు విషయం అయితే కాదండి. సో మేమైతే చాలా కష్టపడాలి. మెయిన్ ఏంటంటే ఆనందపడవలసిన విషయం ఏంటంటే చాలా సంవత్సరాల తర్వాత మాకు DSC నోటిఫికేషన్ అనేది పడిందండి. సో దానికైతే ఈ మేము ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసింది మేము మాకు నోటిఫికేషన్ రావడం వల్ల చాలా హ్యాపీగా అయితే ఉంది.
ఎవరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి అందరికీ కూడా ఆల్ the best అండి. అందరూ చక్కగా చదవండి. ఒక టైం టేబుల్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు నేను కూడా ఏర్పాటు చేసుకోవాలండి. ఇప్పుడు పొద్దున్నే రోజు నోటిఫికేషన్ ఇవ్వగానే మా ఫ్రెండ్స్ అందరూ కూడా కాల్ చేస్తారండి. అందరూ నోటిఫికేషన్ పడింది చూసావా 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 అని చెప్పేసి మా బీఈడి ఫ్రెండ్స్ అందరూ కూడా కాల్ చేశారు, చూసావా చూసావా అని చెప్పేసి. ఇంకా అది చూడగానే ఇంకా నాకు ఆనందం అయితే ఇంక మామూలుగా రాలేదు. ఈ ఆనందం కూడా నాకు ఎగ్జామ్లో జాబ్ వచ్చే వరకు కూడా ఉండాలనుకుంటున్నాను, జాబ్ కూడా రావాలనుకుంటున్నాను. దానికి తగ్గ కష్టం కూడా ఉండాలి కదండి. కష్టపడితేనే ఫలితం అనేది కూడా దక్కుతుంది. చూడాలి. ఇంకా మెయిన్ సర్టిఫికెట్స్ అవి కూడా వెళ్ళాలి కదండి, అవి చూసుకోవాలి. ఇప్పుడు చదవాలి, చాలా ఉంది చదవాల్సింది మటుకు. తోటి డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా నా తరపు నుంచి అందరికీ కూడా ఆల్ the best అండి. బాగా చదవండి అందరూ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.